హాయ్ అండి, నేను మీ doctor Khasim Saheb, numerologist, star న్యూమరాలజీకి స్వాగతం. నమస్తే. ఈరోజు మనం ఒక మంచి గుడ్ నేమ్ గురించి చెప్పుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ నన్ను ఆదరించి నా వీడియోలకి లైక్ చేసి షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మనం ఒక గుడ్ నేమ్ గురించి చెప్దాం అనుకున్నాను కదా. ఈ గుడ్ నేము దాదాపు వందలో సిక్స్టీ పర్సెంట్ ఈ నేమ్ ఉంటుందండి. సిక్స్టీ లేదా ఫార్టీ ఫిఫ్టీ ఆ పర్సంటేజ్లో ఈ నేమ్ ఉంటుంది bhargavi అని. సో చూస్తే అది ఒక మంచి వైబ్రేషన్ గల పేరు. కానీ సంఖ్యాశాస్త్రంలో దాన్ని మనం అవాయిడ్ చేయటం జరిగింది. అది ఎందుకు అవాయిడ్ చేయటం జరిగింది? ఈ పేరు పెట్టుకుంటే ఏమవుతుంది? అది మనిషి యొక్క పేర్లైనా, షాప్ యొక్క పేరైనా, ఒక సంస్థ వ్యవస్థ యొక్క పేరైనా సరే ఈ పేరులో ప్రాబ్లం ఉందా లేదా, ఇది ఎంతవరకు వాస్తవం, మనం దీని మీద ఈరోజు ఈ వీడియో చర్చించుకుంటున్నాం. అయితే ఈ వీడియో చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక మనవి అండి. ఎందుకంటే మీరు ఈ వీడియోని చూస్తూ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు స్కిప్ చేయటం వల్ల నేను చెప్పేటువంటి పాయింట్స్ మీరు మర్చిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ స్కిప్ చేసేటప్పుడు ఒక పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ మర్చిపోయి అంటే మీకు అర్థం కాక కాస్త కామెంట్స్ పెట్టడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. సో వీడియోని పూర్తిగా ప్రతి సెకను నిమిషం చూడండి, మీకు అర్థమవుతుంది ఈజీగా. ఓకే, మనం మరి పాయింట్లోకి వెళ్ళిపోదాం. సరే, ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పేరుని మనం చూస్తే, bhargavi అన్న పేరు మనం చూస్తే ఎయిట్ లెటర్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది లెటర్స్, లెటర్స్ ఎనిమిది. సో దీన్ని మనం క్యాల్కులేట్ చేద్దాం. దీని యొక్క ఈ పేరు యొక్క వైబ్రేషన్ అంటే నామ సంఖ్య సంఖ్యాబలం ఎలా ఉంది? రెండు ఐదు ఒకటి రెండు మూడు ఒకటి ఆరు ఒకటి.
ప్రతి ఒక్క పేరుకి కూడా సంఖ్యాబలం ఉంటుందండి. ఆ సంఖ్యాబలం వల్లనే మంచి చెడు ఉంటుంది. సో ఇక్కడ మనము ఒక పేరుని తీసుకున్నప్పుడు ఈ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం ఎంత వచ్చింది, ఆ సంఖ్యాబలం మనిషికి కానీ సంస్థ కానీ ఎలాంటి ప్రాబ్లం తీసుకొస్తుంది, మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనే విషయం మీద మనం ఈరోజు మనం ఈ వీడియో చేస్తున్నాం. ఓకే, ఇరవై ఒకటి టోటల్గా ఈ యొక్క bhargavi అన్న నెం పేరుని కనుక మనం తీసుకొని ఆ పేరులో ఉన్నటువంటి నామ సంఖ్యను మనం క్యాలిక్యులేట్ చేస్తే ట్వంటీ వన్ అనే నెంబర్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది. సరే, ఈ ట్వంటీ వన్ అనే నెంబరు మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందంటే సంఖ్యాశాస్త్రపరంగా ఈ ట్వంటీ వన్ అనే నెంబరు రివర్స్ నెంబర్ అంటాం. అర్థమైందండి? ట్వంటీ వన్ అన్న నెంబరు రివర్స్ నెంబర్ అంటాం. దీంట్లో మన ఓవెల్స్ కనుక తీసేస్తే ఒకటి రెండు మూడు మూడు ఓవెల్స్ తీసేస్తే పద్దెనిమిది. సో కాన్సనెంట్స్ ఎంత మిగిలింది? ఇంకా ఓవెల్స్ మూడు పోతే కాన్సనెంట్స్ ఎంత మిగిలింది మనకి? పద్దెనిమిదిగా మిగిలింది. ఈ పద్దెనిమిది అనేది మనకి హైపర్ టెన్షన్ నెంబర్ అంటాం. హైపర్ టెన్షన్ నెంబర్ అంటాం. మనం అచ్చ తెలుగులో చెప్పాలంటే రక్తం కారుతున్న చంద్రుడు అని. అంటే ఇక్కడ దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు ఎలా ఉంటారు ఇప్పటికే మీకు చాలా అర్థమవుతుంది. కానీ ఇంకా మీరు బేసిక్స్ అర్థం చేసుకోగలిగితే, మీరు బేసిక్ని అర్థం చేసుకోగలిగితే అడ్వాన్స్లో మీకేం జరుగుతుంది అనేది మంచిగా చూడడానికి మీకు అర్థమవుతుంది. సో అందుకనే వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అని నేను అంటున్నాను. ఓకే, ఇక ట్వంటీ వన్ అనే నెంబర్ని ఒకటి యాడ్ అయింది. ఈ ట్వంటీ వన్లో మూడు ఓవెల్స్ తీసేస్తే మనకి ఎంత మిగిలింది? పద్దెనిమిది. ఈ పద్దెనిమిది అనేది మనం హైపర్ టెన్షన్ నెంబరు అని అంటాం. అంటే ఎందువల్ల అలా పద్దెనిమిదిని మనం అవాయిడ్ చేయాల్సి వచ్చిందంటే, ఇప్పుడు గ్రహశాస్త్రం తీసుకుందాం. తీసుకుంటే ఒకటి అంటే సూర్యుడు అండి, ఒకటి అంటే సూర్యుడు, ఎనిమిది అంటే శని. వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు, వీళ్ళిద్దరూ తండ్రి కొడుకు, వీళ్ళిద్దరికీ కూడా పడదు. ఈ చిన్న వీడియోలో మనం ఆ సబ్జెక్ట్ చెప్పాలంటే కుదరదు, లెంత్ వీడియో అవుతుంది. అంటే వాళ్ళిద్దరికి ఎందుకు పడదు, ఆ తండ్రి కొడుకులే కదా, మరి ఎందుకు శత్రుత్వంగా ఉన్నారు అంటే అది పెద్ద చరిత్ర. సో అందువల్లనే షార్ట్ వీడియోలో ఇది ఈ నెంబర్ ఉండటం వల్ల కాస్త ఇబ్బంది కలుగుతుంది.
ఫ్యూచర్లో. అది నిజమా అబద్ధమా? సో ఈ పేరులో ఉన్నటువంటి నామ సంఖ్యని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఇరవై ఒకటిగా వచ్చింది. ఆ ఇరవై ఒకటిలో మూడు ఓవెల్స్ తీసేస్తే మనకి మిగిలింది పద్దెనిమిది. ఈ పద్దెనిమిది మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అంటే నూటికి నూరు రూపాయలు చెడే చేస్తుంది. నూటికి నూరు రూపాయలు చెడే చేస్తుంది. అయితే అది ఎలా? పెళ్ళి కాకముందు ఒక రకం, పెళ్ళైన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ ఈ నెంబర్ ఏం చేస్తుందంటే కొంతకాలం బాగానే ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి ఏజ్ ఒకటి ఉంటుంది కదా, ఆ ఏజ్ రాగానే ఈ యొక్క ఎయిటీన్ నెంబరు ప్రాబ్లం అవుతుంది. మరి అందరూ అలా ఉంటుందో అంటే ఉండదు. ఎందుకంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి, మూడో తారీఖు పుట్టిన వాళ్ళకి ఆ ప్రాబ్లం రాదు, ముప్పై తారీఖు పుట్టిన వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండదు. ఎందువల్ల అంటే ఈ మూడు వేరు, ఈ మూడు వేరు. ఇది ఒకటి రెండు కలిస్తే వచ్చేటువంటి మూడు, ఇది రెండు ఒకటి కలిస్తే వచ్చేటువంటి మూడు. ఎందువల్ల అంటే ఒకటికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? లీడరిజం, కమాండింగ్ నేచర్. రెండుకు ఉన్నటువంటిది ఆలోచన శక్తి, క్రియేటివిటీ. అలానే ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది. సో ఇక్కడ ఈ మూడుకి ఈ మూడుకి రెండు ఒకటే. మరి ఇది కూడా మూడే కదా అంటే చెప్పాను కదండి, ఈ వన్ టూకి కలిసినటువంటి నెంబరు ఇలా ఉంటుంది, మూడు ఒకటి రెండు కలిసినటువంటి మూడు లక్షణాలు వేరుగా ఉంటాయి. అలానే టూ వన్ కలిసినటువంటి లక్షణాలు సేమ్ అదే పొజిషన్లో ఉంటాయి. అందువల్ల వాటికి ఆ ప్రాబ్లం ఉండదు, చాలా తక్కువ ప్రాబ్లం ఉంటుంది ఉంటుంది ఎఫెక్ట్ ఉంటుంది, కానీ తక్కువ ప్రాబ్లం ఉంటుంది. సరే పోనీ మనం ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్ళయింది, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే కొంతకాలం అద్భుతమైనటువంటి ప్లాన్స్ వేస్తారు, మంచిగా అలా చేయాలి ఇలా చేయాలి అంటున్నారు, సరే ఇది చేస్తారు అది చేస్తారు, డబ్బులు సంపాదించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అయినా ఆ ప్రయత్నాలు లేట్ ప్రాసెస్ అవుతుంది, టెన్షన్తో కూడినటువంటి ప్రాసెస్ ప్రాసెస్ అవుతుంది. వాళ్ళ లైఫ్లో కెరియర్లో ధనానికి ఆరోగ్యానికి బాగా ఇబ్బంది పడతారు. ఫ్యామిలీని డిస్టర్బ్ చేసేటువంటి ఒక నెంబరే ట్వంటీ వన్, దానికి తోడు మళ్ళా పద్దెనిమిది. ఈ నెంబర్ చాలా డేంజర్. సో అందువల్ల ఈ పేరులో ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా సరే ఖచ్చితంగా పేరు మార్పు జరగాల్సిందే. మరి కొంతమంది ఇప్పుడే చెప్పాను, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడతారని. ఎట్లా అంటే, మా మిసెస్ పేరు కూడా bhargavi అంటే మేము బాగా బతుకుతున్నాము, మేము మా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాము అని అంటారు. దానికి కారణాలు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి వైబ్రేషన్ అంటే చెప్పాను కదండి, మూడు ముప్పై ఈ తర్వాత తొమ్మిది ఇరవై ఏడు తేదీకి పుట్టిన వాళ్ళకి ఆ ప్రాబ్లం చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఐదు పద్నాలుగు ఇరవై మూడు తారీఖు పుట్టిన వాళ్ళకి ఈ ప్రాబ్లమే ఉండదు. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళకి ఈ ప్రాబ్లం చాలా తక్కువ ఉంటుంది. ఇక మిగతా డేట్లో పుట్టిన వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా రిపీట్ అవుతుంది. ఎందువల్లంటే వాళ్ళ లైఫ్లో చాలా చాలా కష్టాలు పడి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఆ పైకి వచ్చిన తర్వాత మళ్ళా డౌన్ అయ్యే లైఫ్ ఉంటుంది వీళ్ళది. అందువల్ల అంటే ఈ bhargavi పేరును చూడండి, అద్భుతమైన పేరు. కానీ ఎందుకు లైఫ్ అలా గ్రోత్ లెవెల్స్ పడిపోయినాయి అంటే ట్వంటీ వన్ వల్ల. అదే రివర్స్ నెంబరు అంటాం మనం, అది రివర్స్ నెంబర్ అండి. సో ఆ రివర్స్ నెంబర్ని మనం ఎప్పుడు కూడా నేమ్ వైబ్రేషన్లో పెట్టకూడదు, నేమ్ వైబ్రేషన్లో పెట్టకూడదు. కాబట్టి ఎవరైనా సరే ఈ పేరు గల వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా న్యూమరాలజిస్టులు ఉంటే వాళ్ళని కలవచ్చు, లేదా నాకు దగ్గరలో ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నా ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా తర్వాత చాలామంది ఫీజు అడుగుతున్నారండి, మీ ఫీజు ఎంత గురుగారు? మరి న్యూమరాలజీ అంటే చాలా కాస్ట్తో కూడుకున్నటువంటి విషయం. చాలామంది పది ఐదు వేల నుంచి పదివేలు తీసుకుంటున్నారు అంటారు. నా ఫీజు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాను నేను. త్రిబుల్ నైన్ తొమ్మిది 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 ఇది ఫోన్ అపాయింట్మెంట్లో. అదే పర్సనల్గా కలిస్తే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. అర్థమైందండి? ఓపెన్గా మీకు నేను చెప్తున్నాను. వాళ్ళు పదివేలు తీసుకున్నారు, వీళ్ళు యాభై వేలు తీసుకున్నారు, నా నాకు అనవసరం, నాకు చెప్పొద్దు. ఎందుకంటే నేను చాలా తక్కువ ఫీజు తీసుకుంటుంది నేనే. ఎందువల్ల అంటే ఫీజులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇవ్వని వాళ్ళు ఉంటారు. చాలా చాలా ప్రాబ్లమ్స్తో వస్తారు మా దగ్గరికి. మేము అంత ఫీజు తీసుకొని మాకైతే జేబు నిండుతుంది, కానీ మరి మీకు ఫలితం వస్తుందా రాలేదా అనేది తెలియదు కదా. అందుకని నేను ఆ తక్కువ ఫీజు తీసుకొని కూడా నేను ఫోన్ టచ్లో ఉండండి అని చెప్తాను. ఫోన్ టచ్లో ఉండండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, సొల్యూషన్ మళ్ళీ నేను ఫోన్లోనే మీకు చెప్తాను, అలా కాదు ఇలా కాదు ఇలా చేయండి అని. ఎందుకంటే క్లయింట్ యొక్క క్షేమమే మా క్షేమం. ప్రతి ఒక్కరిని కూడా మేము బాగుండాలని కోరుకుంటాం. అంటే సంఖ్యాశాస్త్రంలో అద్భుతాలు చేయొచ్చు అని మేము రకరకాలుగా చెప్తున్నాం.
ఒక నెంబరు మంచి చేయకపోతే ఇంకో నెంబరు మంచి చేస్తుంది. కొంతమంది ఫేక్ చెప్తున్నారు, వాళ్ళు ఆయన అట్లా చెప్పాడు, ఆయన దగ్గరికి వెళ్ళానండి, పదివేలు తీసుకున్నాడు, అది చేశాడు, ఏ నాకే రిజల్ట్ రాలేదు అంటే ఆశతో ఎప్పుడు వెళ్ళొద్దు, నమ్మకంతో వెళ్ళండి. నమ్మకంగా మీ యొక్క నేమ్ వైబ్రేషన్ని చక్కగా చెప్పి, సార్ నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వర్క్ చేయించండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళు టైం ఇవ్వట్లేదండి, మేము వెళ్ళిన రెండు నిమిషాలు కూడా మాకు ఇవ్వట్లేదు అంటున్నారు. అదేం లేదండి, ఒక పేరుని మనం సరిచేయాలంటే మినిమం మనకి అరగంట నుంచి గంట పట్టచ్చు, రెండు గంటలు పట్టచ్చు, మూడు గంటలు నాలుగు గంటల పాటు, ఒక రోజు కూడా పట్టచ్చు, పది రోజులు కూడా పట్టచ్చు. అందుకనే మేము టైం అడుగుతాం. అప్పటికప్పుడు చేసేది సింపుల్ నేమ్స్ అండి. టీవీలో మేము చెప్పేదంతా ఏంటంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి మీకు చెప్తాం, ఉన్న వాస్తవం చెప్తున్నాను, అర్థం చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి మీకు మేము వీడియో రూపంలో చెప్తాం, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, బేసిక్స్ మాత్రమే చెప్తాం. ఈ బేసిక్స్ మీకు అర్థమైతే ఫర్దర్గా మీకు మీ లైఫ్ ఎలా ఉంటుందో అడ్వాన్స్లో మీకే అర్థం చేసుకుంటారు, బేసిక్ అర్థమైతే. సో ఈ బేసిక్స్ మీరు అర్థమైతే మీకు నెక్స్ట్ అడ్వాన్స్ మీరు తెలుసుకోగలుగుతారండి ఈజీగా. అంత తెలివితేటలు అందరికీ ఉన్నాయి. సో అందుకని బేసిక్స్లో నేను ఈ నెంబర్ గురించి నేను చెప్పడం జరిగింది. ఇరవై ఒకటి అనేది రివర్స్ నెంబరు. ఈ నెంబరు ప్రాబ్లం వల్ల ధన నష్టం జరుగుతుంది, ఆరోగ్య నష్టం జరుగుతుంది, మీ పనులు ఏమీ జరగవు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య విప్లవాత్మకమైనటువంటి సమస్యలు ఉంటాయి. విడిపోయిన వాళ్ళు దాదాపు వందలో forty forty five sixty percent ఉన్నారండి. పెళ్లి చేసుకొని విడిపోయిన వాళ్ళు మినిమం వందలో నలభై నుంచి యాభై అరవై శాతం ఉన్నారు. కావాలంటే మీరు రీసెర్చ్ చేయండి. నేను నేను ఒక్కడినే చెప్పడం కాదండి, దాదాపు న్యూమరాలజీలో కొన్ని కొన్ని పేర్లు రీసెర్చ్ చేయడం జరిగింది. చాలామంది అపోహల్లో అపనమ్మకాలతో ఉన్నారు, కానీ న్యూమరాలజీలో పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ పేరుని కనుక మీరు కనుక సవరణ చేసుకోగలిగితే, చిన్నపాటి మార్పు చేసుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్ మీరు తీసుకోవచ్చు. మీ లైఫ్ని మీరు సంతోషమైన చేసుకోవచ్చు. నా దగ్గరికి రావాలని నేను చెప్పట్లేదండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా న్యూమరాలజిస్టులు ఉంటే వాళ్ళని కలవండి. నాకు దగ్గరలో ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మళ్ళా చెప్తున్నానండి, నా ఫీజు త్రిబుల్ నైన్ అండి. ఈచ్ వన్ పర్సన్స్, ఒక్క వ్యక్తికి నేను త్రిబుల్ నైన్ అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుంటున్నాను. అది కూడా ఫోన్ ద్వారా.
అదే పర్సనల్ అపాయింట్మెంట్ అయితే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. అర్థం చేసుకోండి, ఎందుకంటే చాలామంది కామెంట్స్ ఫీజు ఎక్కువ ఎక్కువ అంటున్నారు. నాకంటే తక్కువ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారని చెప్పండి న్యూమరాలజిస్టులు లేరు. న్యూమరాలజీలో మీకు కనుక ఐడియా ఉంటే అద్భుతాలు సృష్టించవచ్చు. మీ లైఫ్ని మీరు గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. ఒక్క నేమ్ ద్వారానే అది సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరికి పేరులోని బలం, సంఖ్యాబలం మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయితే, మీ డేట్ ఆఫ్ బర్త్కి కరెక్ట్గా ఆ నెంబర్ వైబ్రేషన్ కరెక్ట్గా మ్యాచ్ అయితే మీరే కింగ్. మీ లైఫ్ అంతా హ్యాపీనెస్ జరుగుతుందండి. కాబట్టి ఇలాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళు, అది మనిషికి కావచ్చు, సంస్థకు కావచ్చు, షాపుకు కావచ్చు, హోటల్కి కావచ్చు, ఏదైనా సరే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు తెలిసి నేను ఒక హోటల్ చూశానండి, bhargavi Bhargavi fast food centre అని పెట్టారండి. కరెక్ట్గా మూడు నెలలు అండి, కరెక్ట్గా మూడు నెలలు మూడు నెలలకి క్లోజ్ చేయడం జరిగింది. ఏంటండి అంటే, ఏమోనండి బాగానే వస్తున్నారు జనం, ఏం మిగలట్లేదు అన్నారు. అర్థమైందండి? సో ఇలాంటివి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి చాలా చాలా అమూల్యమైనటువంటి సబ్జెక్ట్ అండి ఇది. మీరు అర్థం చేసుకొని మీ జీవితాన్ని మీరు సుఖమయం చేసుకోవాలి అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి న్యూమరాలజిస్ట్ని కలవండి, లేదా నాకు దగ్గరలో ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవచ్చు. ఫోన్ ద్వారా తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. పర్సనల్ అపాయింట్మెంట్ వచ్చేసి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తున్న అందరూ సెలవు. నేను మీ డాక్టర్ ఖాసిం సాహెబ్. నమస్తే.